నార్మల్ రిపోర్ట్ ఇచ్చే నిన్నటి దినం కూడా మాకు డేట్ ఇస్తే మేము వెళ్ళేసి వచ్చాము. నిన్న కూడా దేవుడు అన్నీ నార్మల్ ఇచ్చాడు. నిజంగా ఎంత గొప్ప దేవుడు ఆయన. ఎందుకంటే కొన్ని సంవత్సరాలప్పుడు ఇక్కడ మందిరం స్టార్ట్ అయిన తర్వాత ఒక భార్యాభర్తలు వచ్చారన్నమాట. ఇక్కడికి వస్తే ఆల్ నైట్ ప్రేయర్లో కూడా చిన్న పా ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, ఆడపిల్లలు వాళ్ళకి. ఆ అబ్బాయి ఏం చేసిందంటే అందరి సైడ్ చూసి నవ్వుతూ ఉండేవాడు అన్నమాట. యవన పిల్లకాయలు అంతే అంటే ఏంది అబ్బాయి అటు చూసి నవ్వుతూ ఉన్నాడు అని చెప్పుకుంటామంటే మేము కూడా ఏదో అబ్బాయి ఏం కావాలని చేస్తున్నాడు అనుకున్నాం. తర్వాత మాకు తెలిసిందన్నమాట, ఆ అబ్బాయి మీద చాతబడి శక్తుల ప్రభావం వాళ్ళ తల్లిగారే చేశారంట. చేసింటే అబ్బాయి మైండ్ సరిలేదమ్మా మా ఆయనకి, అందుకని అందరిని చూసి నవ్వుతుంటాడు అని వాళ్ళ భార్య చెప్పిందన్నమాట. ఇంక అప్పటి నుంచి ఆంటీ ఏమన్నదంటే, అమ్మ మీరు వస్తూ ఉండండి, దేవుడు సహాయం చేస్తాడు అంటే, అమ్మ నేను మా ఆయన్ని కట్టేసి పెట్టుండాలి ఇంట్లో, లేదంటే ఆయన ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతాడు అని చెప్పిందన్నమాట. అట్లే పాపం వస్తా పోతా ఉన్నప్పుడు ఒకరోజు ఆమె ఇంట్లో పెట్టి కట్టేసి ఉండిందంట. కానీ ఎట్లా ఇప్పుకున్నాడో వెళ్ళిపోయాడంట ఆయన. వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఎత్తుక్కొనేసి ఇక్కడికి వచ్చింది. ఆంటీకి చెప్పి ఏడ్చిందన్నమాట. ఏడ్చినప్పుడు ఆంటీ, అమ్మాయి ఉన్నాడు, ఎక్కడికి పోలేదు, ఎక్కడో ఉన్నాడు, విజ్ఞాపన పెట్టుకోమ్మా, దేవుడు సహాయం చేస్తాడని చెప్పి. నిజంగా ఇక్కడ విజ్ఞాపన స్టార్ట్ చేసినప్పుడు ఆ అబ్బాయి తెలియకుండానే ట్రైన్ ఎక్కేసి ఒరిస్సా వెళ్ళిపోయాడు అన్నమాట. అప్పుడు అబ్బాయికి మైండ్ లేదు. ఒరిస్సా వెళ్ళిన తర్వాత అప్పుడు ఏదో గొడవలు జరుగుతున్నాయి ఒరిస్సాలో, వాళ్ళు నక్సలైట్లని ఆ అబ్బాయిని పట్టుకొని జైల్లో వేసారు. ఎప్పుడైతే జైల్లో వేసారో అప్పుడు అబ్బాయికి మైండ్ వచ్చేసింది. మైండ్ వచ్చిన తర్వాత ఆ అబ్బాయి తెలుగులో మాట్లాడుతుంటే వాళ్ళకి అర్థం కాలేదన్నమాట. తర్వాత ఎవరో తెలుగు తెలిసిన వాళ్ళు వచ్చి మాట్లాడితే ఎవరు ఎక్కడంటే ఆ అబ్బాయి అన్నీ చెప్పాడు అన్నమాట. మాది Nellore, ఫలానా పాస్టర్ గారు, మా పాస్టర్ గారు అని ఆయన నంబర్ ఇచ్చి నేను ఫలానా అని ఇట్లా అని చెప్తే వాళ్ళు Nellore కి ఫోన్ చేశారన్నమాట. చేసినప్పుడు వాళ్ళ భార్య వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసారు. వచ్చేసి ఆంటీ దగ్గరికి వచ్చి, మరి ఆంటీకి గుర్తుందో లేదో నాకు తెలియదు కానీ నాకైతే చాలా గుర్తుంది. వచ్చి అమ్మ మా ఆయన ఇక్కడ ఫలానా దగ్గర ఉన్నాడు అంటమ్మా అంటే, అప్పుడు ఆంటీ ప్రే చేసి, నిజంగా దేవుడు చాలా గొప్పవాడమ్మా, మీరు పోయి తీసుకొచ్చుకోని అంటే, ఎందుకంటే ఇక్కడ విజ్ఞాపన స్టార్ట్ చేసినప్పుడు దేవుడు నిజంగా ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు మా జీవితాల్లో కాదు ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవుడు చేస్తున్నాడు అన్నమాట. ఆ నమ్మకంతోనే నేను కూడా మా అమ్మాయి విషయంలో పోయినసారి చెప్పాను అన్నమాట. దేవుడు నెల కానీ, వాళ్ళ డాక్టర్స్ అయితే నెల కానీ ఒకటి నెల నెల కానీ అమ్మాయికి మెమరీస్ రావడానికి పట్టొచ్చమ్మా అని చెప్పినప్పుడు, నేను పోయినసారి సాక్ష్యం చెప్పినప్పుడు ఇక్కడ అనుకున్నాను, ఉదయాన్నే చేయని ప్రార్థనకు వచ్చినప్పుడు, ప్రభా వాళ్ళు కాదు నాకు చెప్పాల్సిన ఆయన, మీరు చాలు నాకు, మీరు మాట మాత్రం సెలవిస్తూ చాలు నాయన, ఈ నెలాఖరులోకి మా అమ్మాయికి అన్నీ గుర్తు రావాలి అని నేను ఇక్కడ ప్రార్థన చేసుకొని వెళ్ళిపోయాను అనమాట. మళ్ళీ చెకప్కి వెళ్ళినప్పుడు ఎంఆర్ఐ స్కాన్ తీస్తాను అంటున్నారు. అప్పుడు ఇక్కడ అందరికీ వాళ్ళకి చెప్పాను, అందరూ నార్మల్ రిపోర్ట్ రావడానికి చేయండి అమ్మా అని. నిజంగా అందరూ విజ్ఞాపన కూడా అంటే చెప్పింది, అమ్మాయి కోసం విజ్ఞాపన స్టార్ట్ చేసుకోమని ఇక్కడ పెట్టేశాను అన్నమాట. అందరూ ప్రార్థన చేసిన తర్వాత తెలియని రీతిగా అమ్మాయికి అన్నీ గుర్తొచ్చేసాయి అన్నమాట. జరిగింది గుర్తులేదు కానీ ఇప్పుడు మేము అనేది అందరు గుర్తొచ్చేసింది అనమాట. ఆంటీకి వెంటనే ఫోన్ చేసి చెప్పేశాను, ఆంటీ ఇట్లా చెప్పింది అంటే అమ్మాయి అనేసి. అప్పుడు దేవుడు నిజంగా అమ్మ దేవుడు సహాయం చేస్తుండు, దేవుడు ప్రజెంట్ అమ్మాయి మీద ఉందమ్మా అని చెప్పి ఆంటీ చెప్పింది అన్నమాట. నిన్నటి దినం కూడా వెళ్ళినప్పుడు దేవుడు నిజంగా గొప్ప కార్యం చేసాడు. దేవుడు అమ్మాయికి కన్ను కూడా ఆ మూమెంట్లో ఆ మెడిసిన్ ద్వారా కన్ను కూడా కొంచెం కనపడకుండా ఉంటే నిన్న అది కూడా టెస్ట్ చేసినప్పుడు ఏం లేదమ్మా బాగుంది, డ్రాప్స్ వేసుకో సరిపోతుంది, ఏం కాదు, అన్నీ నార్మల్ రిపోర్ట్ వచ్చినాయి, కానీ నువ్వు జాగ్రత్తగా ఉండాలి, అంటే డిస్క్ ప్రాబ్లం ఉంది కాబట్టి దానికి మెడిసిన్ ఇచ్చారు, వాకింగ్ చేయమన్నారు, కొంచెం తిని బాగుండమ్మా అని చెప్పి డాక్టర్లు చెప్పారు. నిజంగా దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే విజ్ఞాపనలో విజయం ఉంది. అసలు నిజంగానే అనేకులు విజ్ఞాపన వాళ్ళు అసలు ఏకాత్మ ఏకమాత్మ కలిగి ఇక్కడ ప్రార్థిస్తున్నప్పుడు అసలు ఈ విజ్ఞాపనలు కూడా మాకు తెలీదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆంటీ ఇక్కడ ఎన్ని పెట్టి నిజంగా మా జీవితాల్లో ఇక్కడికి వస్తున్న ప్రతి ఒక్కరికి ఈ చర్చి ఇక్కడ స్టార్ట్ చేసిన కానించి, అంతకుముందు తెలియదు కానీ ఇక్కడ స్టార్ట్ చేసిన కానించి విజ్ఞాపన పెట్టినప్పుడు ఎన్నో కార్యాలు ప్రతి ఒక్కరి జీవితంలో పెట్టిన ప్రతి బిడ్డ కార్యాల్లో కూడా ఎన్నో కార్యాలు దేవుడు గొప్పగా చేశాడు. అదేవిధంగా ఆంటీ మా కోసం ప్రార్థించి నిజంగా అడుగడుగునే ఆంటీకి ఫోన్ చేసినప్పుడు నిజంగా ఆంటీ బిడ్డకి అనారోగ్యం ఉన్నప్పుడు కూడా ఫోన్ చేసేదాన్ని, ఇట్లా ఉండేదని, బిడ్డ ఏం కాదమ్మా అనేసి ప్రార్థన చేసేది. అట్లా దేవుడు నిజంగా ఆ బిడ్డకి ఈరోజు స్వస్థత ఇచ్చి ఇదిగో మీ మధ్యలోకి తీసుకొచ్చాను సాక్ష్యం చెప్పాలని అమ్మాయిని కూడా తీసుకొచ్చాను. ఈ సాక్ష్యం చెప్పిన దేవుని వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయం ఇచ్చిన ఆత్మీయ తల్లికి నా వందనాలు. ప్రార్థించిన మీరందరూ కూడా నా వందనాలు చెల్లిస్తున్నాను.
ప్రభు నామమునకు ఘనత కలుగును గాక. బిడ్డ మన మధ్యలో ఉంది. బిడ్డ కూడా వచ్చి రెండు మాటలు చెప్తారు. దేవుని సముఖంలో ఒప్పుకుంటుంది.
దేవుని నాకు స్తోత్రాలు, ఆత్మ తల్లికి నా వందనాలు. ఏం ఏం చెప్పాలో కూడా నాకు తెలియదు. జూలై నెలాఖరులో నేను షైన్ హాస్పిటల్లో అడ్మిట్ అయింది మాత్రమే నాకు గుర్తుంది. అక్కడ మెడిసిన్స్ చాలా పవర్ఫుల్గా ఉన్నాయని మాత్రం నాకు పెట్టేటప్పుడే డాక్టర్ అవి వాటి గురించి నాకు చెప్పాడు. ఇవి చాలా పవర్ఫుల్ అమ్మా, నీకు ఎక్కిస్తున్నాము అని చెప్పి నా భర్త దగ్గర ఏం నాకు ఏమైనా కానీ ఆ హాస్పిటల్కి సంబంధం లేదు అని మాత్రం వాళ్ళు చాలా సైన్లు పెట్టించుకున్నారు ఆయన దగ్గర. అవి ఎక్కుతున్నప్పుడు మాత్రం నేను బుధవారం జాయిన్ అయినట్టు నాకు గుర్తు. బుధవారం, గురువారం, శుక్రవారము అక్కడే ఉన్నాను. మా అమ్మ నాతోనే ఉండేది.
అయితే అమ్మ నువ్వు ఇంటికి వెళ్ళే, నువ్వు శుక్రవారం పరిచర్యలో ఉండాలి కదా అని అమ్మను పంపించేశాను. ఇంకా శనివారం ఆదివారం నుంచి నాకు ఏం జరిగిందో నాకు అయితే గుర్తులేదు. ఆ మెడిసిన్స్ ఎక్కువ పవర్ వల్ల నాకు ఏమైందో తెలియదు. అయితే ఇంటికి తీసుకొచ్చారు. నేను ఇంట్లో కూడా ఎట్లా ఉన్నానో నాకు గుర్తులేదు. కానీ కనీసం పిల్లలు వచ్చి నన్ను అమ్మ అని పిలుస్తున్నా కానీ నేను వాళ్ళ ఇద్దరికి కూడా నేను పలకలేదన్నమాట. అంత పొజిషన్లోకి వెళ్ళిపోయినా కానీ దేవుడు అసలుకి ఎందుకు అలా జరిగిందో నాదే నా జీవితం నాకు తెలియదు. కానీ దేవుడు నాకు ఏది చేసినా నాకు దేవుడు మేలు మాత్రమే చేస్తాడు అని మాత్రమే నాకు నాకు ధైర్యం వచ్చింది దేవుడికి. సరే ఆ అమ్మ ప్రతిరోజు నాకు చెవులో ఫోన్ పెట్టి ఆత్మీయ తల్లి దగ్గర నాకు ప్రార్థన మాత్రం రోజు చేపించేదని నాకు నాకు ఈ మధ్య చెప్పింది అమ్మ. నాకు రెండు రోజుల నుంచి నువ్వు అసలుకి ఎట్లా ఉన్నావు, ఎవరు నీకు ప్రార్థన చేశారు, నువ్వు మళ్ళీ ఎలా వచ్చావు అనేది మాత్రం నాకు మొత్తం చెప్పకుండా కొంచెం కొంచెం చెప్పింది. ఎందుకంటే మళ్ళీ నేను వాటి గురించి ఆలోచిస్తానని వాళ్ళు కూడా అమ్మ కూడా భయపడిపోతుంది. అయితే బ్రెయిన్ బాగా వీక్ అయిపోయి మందుల వల్ల ఇట్లా అయిపోయింది అమ్మాయికని వాళ్ళు చెప్పారు. మందులైతే వాడుతూ ఉంటే కానీ ఆత్మీయ తల్లి ప్రార్థన చేసింది. ఒక ఆదివారం రోజు నన్ను ఇక్కడ తీసుకొచ్చారని చెప్తుంది అమ్మ. ఆంటీ నాకు ప్రార్థన చేసి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అని ఒక పండు ఇచ్చిందన్నమా అని చెప్పింది ఆంటీ అమ్మ నాకు. నేను అదే అందరికీ చెప్పానంట. దేవుడు ఆంటీ ప్రార్థన చేసిన తర్వాత నేను మళ్ళీ నన్ను ఆ కారులో ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అప్పటి నుంచి నాకు మాట వచ్చేదానికి దేవుడు సహాయం చేశాడని మాత్రం అక్కలు చెప్పారు నాకు. ఏమో అప్పుడు దాకా నాకు మాట కూడా లేదేమో నాకు తెలియదు. అప్పటి నుంచి నేను ఆంటీ నాకు తోడుగా దేవుడు నాకు తోడుగా ఉన్నాడని ఆంటీ చెప్పింది, నాకు పండు ఇచ్చింది ఆంటీ అని నేను అందరికీ చెప్తానే ఉన్నానంట. ఇంట్లో ప్రార్థన జరిగితే వాళ్ళకు కూడా అదే చెప్పానంట, దేవుడు నాతో తోడుగా ఉన్నాడు అని. అప్పటి నుంచి ఆ అమ్మ ఇంకా ప్రార్థన రోజు ఆంటీ దగ్గర ఫోన్ చేసేది, నాకు ప్రార్థన చేయించేదని చెప్పింది. అట్లాగే ఏ సమయంలో ఆంటీ ఫోన్ చేసినా కానీ ఆంటీ రిసీవ్ చేసుకొని ఎంత అర్జెంట్ పనిలో ఉన్నా నా కోసం ప్రార్థన చేసింది. నిజంగా ఆత్మీయ తల్లి ఎందుకు ఆంటీ ఇక్కడికి ఇక్కడికి వచ్చి ఇక్కడ నిలబడిందో మాకు తెలియదు, కానీ అందరి కోసం దేవుడు ఆంటీ నడిపించాడు నిజంగా. అట్లాగే నా కోసం పండన్న సరోజనక్క కూడా ఇంటికి వచ్చారంట. నేనైతే ఎవరికి రెస్పాన్స్ అయ్యానో నాకు అసలు గుర్తులేదు, కానీ నా కోసం ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు పేరున వందనాలు చెల్లిస్తున్నాను. అట్లాగే నా ఆరోగ్యం విషయంలో కూడా నాకు ఆర్థిక సహాయం చేశారు, వాళ్ళందరికీ కూడా నాకు దేవుడి నామమున వందనాలు చెల్లిస్తున్నాను. నేను ఆత్మీయ తల్లికి కూడా ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే నా కోసం నిజంగా బంధువులు కూడా చేస్తారో చేయరో ప్రార్థన తెలియదు, కానీ ఆంటీ ఇక్కడ ఉన్న విజ్ఞాపన ఆంటీ వాళ్ళందరూ నిజంగా నా కోసం అంతగా ప్రార్థన చేశారు. వాళ్ళందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. అట్లాగే అమ్మ ఈ వయసులో కూడా నేను ఒక చిన్న పిల్లగా మారిపోయినాను. ఆమె నన్ను చూసుకొని నా కుటుంబాన్ని కూడా చూసుకుందంటే నిజంగా దేవుడు ఆమెకి మంచి బలాన్ని ఇచ్చాడు. ఎందుకంటే ఎవరూ సహాయం లేదు, అమ్మ ఒకటే చూసుకునేది. ఆమె ఒకటే పాపం ఎంత కష్టపడి నా కోసం చేసిందో మా నాకైతే నిజంగా గుర్తులేదు, కానీ అమ్మకు కూడా వందనాలు చెల్లిస్తున్నాను. నిజంగా ఆ కుటుంబం మొత్తం నాకు సహాయం చేసినందుకు. నిజంగా ఏమో ఆ పరిస్థితిలో నేను ఎలా ఉన్నానో నాకు తెలియదు కాబట్టి నా కుటుంబాన్ని బట్టి కూడా వందనాలు. ఎందుకంటే పిల్లలు నిజంగా ఇప్పుడు నాకు కొంచెం నేను మాట్లాడుతూ తిరుగుతా లేస్తూ ఉంటే పిల్లలు చెప్తా ఉంటే నాకు నాకు నిజంగా నేను అలా ఉండేనా అనిపిస్తుంది. దేవుని నామమునకు స్తోత్రాలు. దేవుడు తిరిగి నన్ను సజీవ లెక్కలో ఉంచి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి ఆయన సాక్షిగా నిలబెట్టినందుకు దేవునికి వందనాలు. అలాగే నేను ఇక్కడికి వచ్చి శుక్రవారం పూట ఒకటే కదా నేను మందిరానికి రావాలి అంటే ఆంటీకి కూడా చాలాసార్లు చెప్పారు, భలే శోధన. అప్పుడే మా మామయ్య వాళ్ళు కానీ వాళ్ళ బంధువులు కానీ ఎవరో ఒకరు ఇంటికి వచ్చేసేవాళ్ళు, వాళ్ళకి వండడం వాళ్ళకి పెట్టడం, లేదా కొంచెం శోధన వల్ల నేను రాలేకపోతూ ఉండేదాన్ని. కానీ దేవుడు యేసే నాకు స సహాయం చేసినప్పుడు మాత్రం నేను వచ్చి పాటలు పాడి దేవుని వాక్యం చదవడానికి దేవుడు నా కృపనిచ్చాడు. దేవుడు మళ్ళీ నన్ను తీసుకొచ్చినందుకు నిజంగా దేవా దేవునికి వందనాలు. ఆత్మ తల్లికి నా వందనాలు చెల్లిస్తూ ఈ సాక్ష్యాన్ని దేవునికి సమర్పిస్తున్నాను.
ప్రభు నామమునకు ఘనత కలుగును గాక. వీరితో మనకున్న బంధుత్వం ఇప్పుడుది కాదు. మందిరం ఇక్కడ కట్టక ముందు నుంచి జయమ్మ అక్కడికి వస్తూ ఉండేది. కోర్టు లోపల ఉన్నప్పుడు వస్తూ ఉండేది. పిల్లలు చిన్న పిల్లలు, అప్పటి నుంచి పిల్లలతో మాకు పరిచయము. బాగా సహాయం చేసిన కుటుంబం మాకు. దేవుడు వారికి తోడు ఉండి సహాయం చేశాడు. నేను చేసింది ఏం లేదు, చేసిందంతా దేవుడే చేశాడు. ఆయన గొప్ప కార్యము. మన మాట బలపరచడం, దేవుడిచ్చిన వాక్కు వాళ్ళకు తెలియపరచడం, అంతవరకే మనం వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తాము. దేవుడే అన్ని కార్యాలు చేసి బిడ్డని మరలా నడిపించి మన మధ్యలోకి తీసుకొచ్చి సాక్షిగా నిలబెట్టినందుకు ప్రభువును స్తుతిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
ఇంకా చక్కగా మంచి మాటలు, మంచి నడక అంద వచ్చి మన మధ్యలో వచ్చి సహవాసంలోకి వచ్చి కలుసుకునే వరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. దేవుడు సహాయము చేస్తాడు. ఇంకా సహోదరి పరిస్థితి వచ్చింది. చిట్టి పరిస్థితి రిటైర్డ్ అయినందుకు కృతజ్ఞతగా మనకు స్నాప్స్ తెరిచి ఉన్నది. మనం తను సాక్ష్యం ఏమ్మా మళ్ళీ చెప్తావా, ఇప్పుడు చెప్తావా?
అన్నమ్మ అన్నమ్మ ఆంటీ గారికి వందనాలు, మీ అందరికీ వందనాలు. ఆంటీ నాకంటే ఆంటీ అనేంత పెద్దోళ్ళు కాదనుకుంటాను, అక్క అనాలనుకుంటాను. నేను తొంభై పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో ఈ Nellore కు వచ్చాను. అప్పుడు జయభరతక్క అని ఎస్బీఐ బ్యాంక్కి వాళ్ళ భార్య, ఆవిడ నన్ను ఒకసారి కోర్టుకు తీసుకెళ్లారు. అక్కడ అన్నమ్మ ఆంటీ ఉన్నారు, చూపిస్తాను అని చెప్పి తీసుకెళ్లారు. నేను వెళ్ళినప్పుడు అక్కడ కూర్చున్నప్పుడు పాట పాడితేనే నాకు అసలు ఒళ్ళు తెలియలేదు, అంత బాగుంది. తర్వాత నాకు ఏ చిన్న అనుమానం వచ్చినా బాధ వచ్చినా నేను మధ్యాహ్నం సెలవు పెట్టేసి బడికి ఆంటీ దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని. ఒకసారి నేను మా చెల్లి వెళ్ళాము ఆంటీ దగ్గరికి. ఆంటీ ఆంటీకి తెలియదు నేను మా చెల్లి దగ్గర యాభై రూపాయలు తీసుకున్నాను అనమాట, ఊరికే డబ్బులు లేవని. కానీ ఆంటీకి ఏం తెలియకుండానే, అమ్మ నీకు దేవుడు సమృద్ధి ఇస్తున్నాడు, ఇక మీదట నీకు కొరవ ఉండదు అని చెప్పేశారు. ఆంటీకి ఏం తెలియదు. ఆ రోజు నుంచి నా దగ్గర ఎప్పుడు కూడా డబ్బు లేకుండా అనేది లేదు. తర్వాత ఒకరోజు ఆంటీ చెప్పారు, అమ్మ నీకు వెండి పాత్ర ఇస్తున్నారు దేవుడు, నీకు నాలో నిలిచి ఫలించమన్నారు అన్నారు. ఆ వాక్యం ఈ రోజుకి నాకు ప్రతిరోజు కూడా గుర్తొస్తుంది. ఏంటంటే ఆయనలో నిలిచి ఫలించాలి అనేది. దాన్ని ఎంత ఆలోచించినా చాలా దూరం అయిపోతుంది. కానీ నాకు బాగలేకపోయినా, నా బిడ్డలకు బాగలేకపోయినా, నాకు సమస్య వచ్చినా నాకు ఆధారం అనేవాళ్ళు ఎవరూ లేరు. కానీ అమ్మ నాన్నలా అమ్మ నాన్న ఎవరు లేకపోయినా అమ్మలాగా సలహాలు ఇచ్చేవాళ్ళు. ఆ సలహాని నేను గుండెల్లో పెట్టుకునేదాన్ని, దేవుడికి ప్రార్థన చేసుకుంటూ ఉండేదాన్ని. ఒకరోజు నేను సారా అంగడి దగ్గర ఒక ఇల్లు కొన్నాను. దగ్గర ఆంటీ దగ్గరికి వచ్చాను. వచ్చిన తర్వాత నేను వెళ్తూ ఉన్నాను అనమాట, ప్రేయర్ చేయించుకొని వెళ్తుంటే అమ్మ అమ్మ అన్నారు. వెనక్కి తిరిగి చూసి దగ్గరికి వస్తే దేవుని కృప నీ మీద ఉందమ్మా అన్నారు. నిజంగా ఆయన కృప లేకపోతే ఆంటీ వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. నాకెంత తలా ప్రశ్న అయింది. తలా ప్రశ్న అయినప్పుడైతే నా బిడ్డలు పదమ్మ ఆంటీ దగ్గరికి అని తీసుకొచ్చారు. నైట్ తీసుకొచ్చిన తర్వాత ఆంటీ ప్రేయర్ చేశారు. చేసిన తర్వాత కొంచెం రోజులకే నేను చక్కగా తిరుగుతున్నాను, బాగానే ఉన్నాను. మరి దేవుడు నాకు తల్లి లాంటి ఆవిడ్ని ఇచ్చారనమాట. కానీ ఎప్పుడైనా ఎవరు లేరని, మనం దిక్కులేని వాళ్ళమని అనుకున్నప్పుడు కనీసం సమస్యలో పడిపోయి టైం లేక హైదరాబాద్ హాస్పిటల్ కానీ అట్లా పిల్లల్ని తీసుకుని వెళ్ళినా కానీ నా బిడ్డ కోసం ప్రార్థన చేయటం కూడా, ఆమె రాలేదు కదా, ఆమె నాకు చెప్పలేదు కదా అనే మాట ఆంటీ నోట్లో ఎప్పుడు రాలేదు. చెల్లి చెప్పినా కానీ చేసేస్తారు. ఇలాంటి అలాంటి ఆమెని, అలాంటి తల్లిని, అలాంటి ప్రవక్తలు అంటే ప్రవక్తని నా కోసం దేవుడు ఇంత దగ్గరలో పెట్టారు. కోర్టు దగ్గర అయితే కానీ నేను సెలవు పెట్టుకొని పోయేది, పోలేకపోయేదాన్ని, కానీ ఇంత దగ్గరలో పెట్టారు. దేవుడికి స్తోత్రం. ఇలాంటి ఇలాంటి ప్రవక్త లాంటి తల్లి లాంటి ఇలాంటి అన్నమ్మ గారు ఆంటీ దొరికారంటే అది దేవుడు నాకు ఇచ్చిన, దేవుడు నాకు పట్ల చూపిన కృపే అని నేను అనుకుంటున్నాను. మీ అందరూ ప్రార్థనలు చేస్తుంటారు కాబట్టి నా కుటుంబం కోసం మీ అందరికీ వందనాలు. ఆంటీకి ప్రత్యేకమైన వందనాలు. వందనాలు.
ప్రభు నామమునకు ఘనత కలుగును గాక. సర్వీస్ అంతా ఉద్యోగం చేసి ఉద్యోగంలో కూడా వాక్య పరిచర్య చేసేది, పిల్లల మధ్యలో కూడా పరిచర్య చేసేది. దేవుడు ఆమెకు సహాయం చేసి అనారోగ్యం వచ్చినప్పటికీ మళ్ళీ స్వస్థపరిచి మన మధ్యలోనికి తీసుకొచ్చి చక్కగా వాక్యం చెప్పే టాలెంట్ ఉంది. దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. కానీ ప్రస్తుతము ఆ జాబ్ అంతా చేసి రిటైర్డ్ అవ్వటానికి దేవుడు సహాయం చేశాడు. అందుని బట్టి కృతజ్ఞతగా ఈ స్నాక్స్ తీసుకొచ్చింది. అందరు తీసుకొని దేవుని మహిమపరచండి. అందరం కూడా అలాగే దేవునిలో కృతజ్ఞత కలిగి ముందు పోవాలా. నాలో ఏం లేదు, సమస్త ఘనత మహిమ దేవునిదే. దేవుడే ఆమెకి తోడుగా ఉండి తన బిడ్డగా కాచింది, కాచాడు, కాపాడాడు, ఇంతకాలం తీసుకొచ్చాడు. అందరిని బట్టి ప్రభువుని స్తుతిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం.
ఈ దినము మనకు రాత్రికాలం ఆల్ నైట్ ప్రేయర్ ఉంటుంది. చాలామంది గమనించుకొని ప్రార్థన చేయండి. వచ్చే వారి కొరకు కూడా మార్గం సరళత కొరకు ప్రార్థన చేయండి. ప్రసంగికుడు డాక్టర్ మధుకిరణ్, ఆయనకి దేవుడు వాక్యం అందించి మనతో మాట్లాడేదానికి కూడా మీరందరూ ప్రార్థన చేయండి. దేవుడు మనకు చేస్తున్న ప్రతి మేళ్ళను బట్టి ప్రభువుని కనపరుస్తాము, స్తుతిస్తాము, ప్రార్థన చేస్తాము. ఇంకొక విషయం ఏమిటంటే చైన్ ప్రేయర్ పేపర్స్ ఇక్కడ ఉన్నాయి, తీసుకోండి. ఈసారి చాలా తక్కువ మంది తీసుకున్నారు. నేను చూశాను, లిస్టు చూసి అన్నీ. నేను కూడా ఒక పేపర్లో పేర్లన్నీ ఎక్కించుకొని వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాను. చాలామంది తెలిసిన వాళ్ళు ఇంకా పేరు తీసి పేరు ఇవ్వలేదు, టైమింగ్స్ కూడా ఇవ్వలేదు. మరి వాళ్ళకు పేపర్ దొరకకనో లేకపోతే వద్దనుకున్నారో. ప్రార్థన కేవలం మా కొరకు కాదు, మీ కొరకు కూడా మీరు ప్రార్థన చేసుకోండి. ప్రార్థనే దేవునికి మనకు మధ్యలో ఉన్నటువంటి మీడియేషను. కాబట్టి అది లేకుండా మనం దేవుని ఎదురు నుంచి ఎలాంటి ఆశీర్వాదం పొందాలన్నా కష్టమే. కాబట్టి తీసుకొని వాడు ఖచ్చితంగా ఈ పేపర్స్ తీసుకొని సమయం ఇవ్వండి. ఆ సమయ ప్రకారంగా మీరు ప్రార్థన కూడా చేసుకోండి. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు యేసు రక్షక, మీకు వందనాలు నాయన, స్తుతి నాయన, స్తోత్రం నా తండ్రి. ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, బలవంతుడైన దేవుడు మీరు మా మధ్యలో ఉన్నందుకు స్తుతి స్తోత్రము. నీ బిడ్డలందరికీ చేస్తున్న మేళ్ళను బట్టి స్తుతి స్తోత్రం. మేము కృతజ్ఞత కలిగిన వారమై మీరు చేస్తున్న మేళ్ళను బట్టి నిన్ను కనపరచడానికి, మహింపరచడానికి మాకును తరుణం ఇస్తున్నందుకు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం. కూడి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి.
ఏ బిడ్డలైతే అనారోగ్యంతో వచ్చి ఉన్నారో వారికి యేసు నిబంధన రక్త ప్రభావంతో స్వస్థత విడుదల కలుగునుగాక.
ఆమేన్.
అంధకార శక్తుల చేత పీడింపడుతున్న బిడ్డలకు యేసు నా మహిమార్థంగా విడుదల కలుగునుగాక.
ఆమేన్.
కుటుంబాల్లో అసమాధానంతో ఉన్నటువంటి బిడ్డలకు మీ సమాధానము దయచేయబడునుగాక.
ఆమేన్.
విడిపోయిన కుటుంబాలు యేసు నిబంధన రక్త ప్రభావంతో తిరిగి సమకూర్చబడునుగాక.
ఆమేన్.
యవన బిడ్డలు యవన కాలమందు నీ కాడి కింద ఉండినట్లుగా సహాయం చేయబడునుగాక.
ఆమేన్.
ఆత్మీయ జ్ఞానం కొరకు ఆశ కలిగిన వారికి ఆత్మీయ జ్ఞానం దయచేయబడునుగాక.
ఆమేన్.
ఎదుగుచున్న బిడ్డలు యువతరము నాయన యూత్లో ప్రవేశించి వారు కూడా ప్రార్థనా పరులుగాను పాటలు పాడేవారును ఆశీర్వదించి అభివృద్ధి పరచబడినట్టుగా సహాయము చేయునుగాక.
ఆమేన్.
నా తండ్రి సంతానం లేని వారికి సంతానము దయచేయబడునుగాక.
ఆమేన్.
ఉద్యోగం లేని వారికి ఉద్యోగం యేసు నిబంధన రక్త ప్రభావంతో దయచేయబడునుగాక.
ఆమేన్.
చదువుకొంచున్నటువంటి మా బిడ్డలకు కావలసినటువంటి జ్ఞానము, జ్ఞాపకశక్తి, వివేకము యేసు నిబంధన రక్త ప్రభావంతో దయచేయబడునుగాక.
ఆమేన్.
వివాహం కాని బిడ్డలకు ఏర్పరిచిన వ్యక్తులతో వివాహము, చక్కని సంసార జీవితం దయచేయబడునుగాక. ఆత్మదేవ, ఈ బిడ్డలందరినీ మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టుకొంచున్నాం. మా అందరిలో మాకు తలా ఒక ఆలోచనలు తలంపులు కలిగి వచ్చి ఉన్నవారు ఉన్నాము. ప్రతి వారి ఆలోచనలు, ప్రతి వారి తలంపులు యేసు నిబంధన రక్త ప్రభావంతో తీర్చబడునుగాక. ఆశ్చర్యకరుడ, ప్రార్థనాత్మను మా అందరికీ దయచేయండి. మేము నీతో సన్నిహిత సంబంధం కలిగి ఉండుటకు మాకు సహాయం దయచేయండి. వీళ్ళందరినీ సన్నిధిలో ఎత్తిపట్టుకొంచున్నాం స్వామి. సహాయం చేయమని, దీవించమని, ఈ దినం రాత్రి కాలం జరగబోతున్నటువంటి ఆల్ నైట్ ప్రేయర్ని మీరు ఆశీర్వాదకరంగా జరిగించమని యాచిస్తున్నాము. చైన్ ప్రేయర్ పేపర్స్ తీసుకున్న బిడ్డలు కరెక్ట్ సమయంకి ప్రార్థన చేయుటకును, తీసుకొని వాళ్ళు తీసుకొని ప్రార్థించుటకును వారికి కావలసిన ప్రేరేపణ కలుగు చేయండి. అలాగే జనవరి నాయన నా తండ్రి నీకు స్తుతి స్తోత్రములు. నాయన అక్టోబర్ నెలలో పదకొండవ తేదీ జరగాల్సిన ప్రేయర్ మీటింగ్ను, పద్దెనిమిదవ తేదీ జరగవలసిన డెడికేషన్ యానివర్సరీ మీటింగ్ సూళ్లూరుపేటలో ఆశీర్వాదకరంగా జరుగుటకును మీరు సహాయం చేయమని వీళ్ళందరినీ దీవించి ఆశీర్వదించి మేము నీ కృపకి యోగ్యులుగాను నీ రాకడలో ఎత్తబడే సంఘములోనూ ఉండినట్లుగా సహాయం చేయమని కరుణించి దీవించమని మాకు చేస్తున్న ప్రతి మేలను బట్టి నీకు కోట్లాను కోటి స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లించుకొనుచు యేసుక్రీస్తు పుణ్యనామమున అది మిక్కిలి వినయంతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము.
మా ఎడల అపరాధం
అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధం మన్నించుము. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టునించి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నువ్వై ఉన్నావు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామం సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంత నాశనం. సిలువ రక్తమే జయం, ఆమేన్.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము,
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరవకుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేన్ని మరువకుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము.
ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మని సహవాసము కూడి వచ్చిన మనకందరికీ సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఆశీర్వాదముల్ మా మీద వర్షింపచేయుమీశా,
ఆశతో నమ్మియున్నాము
మీ సత్యవాగ్దత్తము ఈ మాహి మీద కృమ్మరించుము దేవా, కృమ్మర ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
అందరికీ వందనాలు. దేవుని స్తోత్రం. టేబుల్.